అమ్మో అమ్మాయినా పార్ట్ ఫార్టీ రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. శంకర్రావు విజయ కారులో వెళుతుంటే విజయ ఏడుస్తూ ఉంది. ఏమిటో ఇంట్లో అన్నీ ఒకదానికొకటి అన్నీ ఇలాగే జరుగుతున్నాయి. మీరు ఎందుకలా అత్తయ్యను అలా తిట్టకుండా ఉండాల్సింది. అత్తగారు బాధపడుతూ ఉంటారు. ఇంట్లో పెద్దవాళ్ళు కన్నీళ్ళు పెట్టుకోకూడదండి, మీకు తెలీదు, ఏదంటే అది అనకూడదు కదా అంటున్న భార్య వైపు కోపంగా చూశాడు. అర్థం పర్థం లేకుండా ఎప్పుడూ నోరు పారేసుకుంటూ ఉంటే ఏం చేయమంటావు? ఉన్న కష్టాన్ని చెప్పుకోవడానికి లేదు, సుఖాన్ని చెప్పడానికి కుదరదు. నోరు విప్పితే వాళ్ళ కోసం వెళ్ళారు, ఇళ్ళ కోసం ఖర్చు పెట్టారు, డబ్బులు ఖర్చులు ఇవే మాట్లాడుతుంది స్వార్థపూరితమైన మాటలు. అయినా కానీ ఇల్లు వదిలేసి చెల్లెలైనా కానీ ఇన్ని రోజులు ఇక్కడ ఉంటే దాని భర్త ఏం చేస్తున్నాడు? తప్పు కదా. ఇంట్లో అమ్మ నేను ఏం చేస్తున్నామని అనుకోరా అని అంటున్న శంకర్రావు వైపు చూసి మాట్లాడలేకపోయింది విజయ. నువ్వు వెళ్ళి పట్టుమని రెండు రోజులు కూడా ఉండవు పుట్టింట్లో. ఎందుకు? ఇల్లు, సంసారం, అత్తగారు, భర్త, పిల్లలు అని జ్ఞానం ఉంటుంది కదా. ఆ జ్ఞానం లేకపోతే ఎలా? దానికి మనం సంధిస్తే సంసారం కుంపటి చేసుకొని ఇక్కడే వచ్చి కూర్చుంటారు, సంసారం నాశనం అవుతుంది. ఇంట్లో పెద్దవాళ్ళుండి కూడా బుద్ధి చెప్పలేదు అనుకోరా. అమ్మకంటే బుద్ధి లేదు, నాకు కూడా బుద్ధి లేదా అన్నాడు శంకర్ కోపంగా. మగవాళ్ళు మగవాళ్ళ తరపున ఆలోచిస్తారు, నిజమే, అలా కుటుంబం గురించి ఆలోచించాలి కదా అని అనుకుంది. మౌనంగా ఉండిపోయింది విజయ. హాస్పిటల్కి వెళ్ళి మాధవరావు గురించి కనుక్కుంటే ఆయనకు బాగానే ఉంది, ఈరోజు మధ్యాహ్నం తీసుకెళ్ళిపోవచ్చు ఇంటికని చెప్పారు డాక్టర్లు. ఇప్పుడేమైనా కావాలా అని అడిగాడు శంకర్. ఏమీ అక్కర్లేదు అని చెప్పారు సిస్టర్లు. ఇంతలో రామ్ వాళ్ళ అమ్మను తీసుకొని కార్ వేగంగా నడుపుకుంటూ వచ్చాడు. నర్సు స్ట్రక్చర్ తీసుకొని వెళుతుంది. కార్ చూసి రామ్ ముందే ఫోన్ చేసినట్టున్నాడు. హాస్పిటల్లో అన్నీ రెడీగా ఉంచారు. పాపం వాడి మనసు ఎంత బాధపడుతుందో అని బాధగా అన్నాడు శంకర్రావు. ఇటువంటివి ఎవరివి కనిపించని మానసిక ఇబ్బందులు అన్నాడు శంకర్రావు. నిజమే, ఏమిటో రామ్ మనసుకి ఎంత బాధ కలిగిందో. ఆ రోజు అక్కకి నాకు మొదలైంది మాటల గొడవ. అక్కడి నుంచి అన్ని రకరకాలుగా జరుగుతున్నాయి. ఏమిటో బాధగా అనుకుంది. వెంటనే కార్ దగ్గరికి వెళ్ళింది. స్ట్రక్చర్ మీద ఎక్కిస్తున్నారు గాయత్రిని. కానీ గాయత్రి స్పృహలో మాత్రం లేదు. వెంటనే ఎమర్జెన్సీ వార్డులోకి తీసుకెళ్లారు గాయత్రిని. అక్కకి ఎలా ఉంటుందో ఏంటో, నా మనసు మనసులో లేదండి, ఎంత తడిమినా కూడా మెలకువ రావడం లేదు అని ఏడుస్తూ ఉంది విజయ. ఏం బాధపడకు, అంతా బాగానే ఉంటుంది, ఏం జరిగిందో చెప్తారుగా డాక్టర్ గారు అన్నాడు శంకర్రావు. శంకర్రావు కోపం ఎక్కువే గాని కష్టమొస్తే మాత్రం ముందుగా నిలబడతాడు. ఆ గుణం ఉండడంతోనే విజయ భర్తతో పడగలుగుతుంది. అంతేకాదు, ఏదైనా తప్పుగా మాట్లాడితే తల్లిని కూడా ఊరుకోడు, చెల్లిని ఊరుకోడు. అందుకే తనకు ధైర్యంగా ఉండగలుగుతుంది. ఇంటికి ఫోన్ చేసి అలేఖ్యతో మాట్లాడుతుంటే నానమ్మ ఏడవడం లేదమ్మా, అన్నీ నేను పెట్టాను అంటూ జరిగిన విషయం నవ్వుతూ చిన్నగా చెప్పింది. మంచిదమ్మా, జాగ్రత్తగా చూసుకో, మేము వచ్చే వరకు జాగ్రత్తగా ఉండండి, నా మనసేదో బాధగా అనిపిస్తుంది అంటుంటే సెలవులు కదమ్మా, నాలుగు రోజులు లేవు స్కూల్స్, అన్నయ్య కూడా రేపు ఎల్లుండి రావచ్చు, వాళ్ళకి సెలవులు ఇవ్వచ్చు అన్నది అలేఖ్య నవ్వుతూ. గాయత్రిని ఎమర్జెన్సీ రూమ్లో నుండి ఐసీయూలో పెట్టారు డాక్టర్లు. శంకర్రావు, రామ్, విజయ ముగ్గురు కూడా డాక్టర్ గారు రూమ్లోకి వెళ్ళారు. ఏంటి సార్ ఎందుకలా పడిపోయింది అంటుంటే నిద్ర మాత్రలు మింగినట్లున్నారు, అది డోస్ ఎక్కువైపోయింది, ఆ సమయంలో గుండెకు రక్త ప్రసరణ అందలేదు, ఆమె తను తీసుకున్న ఆహారం అది మరి ఎలాంటిదో తెలీదు, తన ఆయిల్ ఫుడ్స్ ఎక్కువగా తింటారా, కొలెస్ట్రాల్ బాగా ఉంది, ఇదేమైనా మనం రెండు రోజులు గడిస్తే గానీ చెప్పలేము, ఇంకా లేట్ అయితే పెరాలసిస్ వచ్చే మార్గం కూడా ఉంది, ఇప్పుడు తేవడం ఇంకా మంచిదయ్యింది, తను తెలియకుండా నిద్ర మాత్రలు ఒకసారి వేసుకొని మళ్ళీ వేసుకున్నారేమో మరి అని అన్నారు డాక్టర్ గారు. రాత్రి నేను లేపుతున్నా కూడా ఏమీ స్పర్శలో లేరు, పిలుస్తున్నా కూడా మాట్లాడలేదు డాక్టర్, నేనెప్పుడు నిద్ర మాత్రలు వేసుకొని అమ్మ పడుకుంటుంది కదా అలా పడుకుంది అనుకున్నాను అని చెప్తున్న రామ్ మాటలకు అలా నిద్ర మాత్రలు ఎందుకు అలవాటయ్యాయి మీ మదర్కి అని అడిగారు డాక్టర్ గారు. అక్క ఎక్కువగా ఫ్రెండ్స్తో పార్టీలని అది ఇది వెళుతూ ఉంటుంటారు. ఆమె ఇంటికి వచ్చేసరికి నిద్ర రాకపోతే కాస్త నిద్ర మాత్ర ఒకటి వేసుకోవడం అలవాటు. ఆ తర్వాత నిద్ర మరీ పెట్టడం లేదని రెండు వేసుకుంటున్నారు డాక్టర్ సలహాతోనే. మరి పొరపాటున మళ్ళీ వేసుకున్నారేమో తెలీదు సార్ అని చెప్పింది విజయ. హాయిగా ఉన్న ఆరోగ్యాన్ని ఇబ్బంది పాలు చేసుకోవడం అంటే ఇదే. అనవసరమైన బయట ఫుడ్ ఎక్కువగా తీసుకోవడం, కొలెస్ట్రాల్ పెరిగిపోవడం, ఆమెకు గుండెలో ఒక వాల్ కూడా కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది. సర్జరీ పని ఉండదు కానీ మెడిసిన్స్తో తగ్గించవచ్చు. కానీ బాడీలో కొలెస్ట్రాల్ తగ్గాలి, అది వేరే పెరాలసిస్ స్ట్రోక్ కానీ రాకపోతే పర్వాలేదు. ఒకసారి దేనికి మెడిసిన్ వాడాలో కూడా మనకు అర్థం కాని స్థితిలో ఉంటుంది పేషెంట్ బాడీ. ఇప్పుడు ఆమెకు ఒకవైపుగా చూస్తుంటే హార్ట్ ప్రాబ్లం ఉన్నట్లుగా ఉంది, ఇంకోవైపు బ్రెయిన్లో ఈ మత్తు మాత్రలు వేసుకున్న తర్వాత ఆమెకు తెలియకుండానే బీపీ బాగా పెరిగిపోయి అందులోనే అన్ని కన్స్టెంట్స్ పెరిగిపోయాయి. అందువల్ల ఇలా జరిగిందని డాక్టర్ గారు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. దీనివల్ల ఏదైనా ప్రమాదం ఉంటుందా సార్ అంది విజయ ఏడుస్తూ. ప్రమాదం అంటే ఒక్కొక్కరికి కాలు చేయి తేడా రావచ్చు, కొన్నాళ్ళు అవి పని చేయకపోవచ్చు, కొందరిలో మాట రాదు, ఇంకొందరిలో ఇటువంటి ఇబ్బందులు ఏమీ లేకుండానే మెడిసిన్స్తో తగ్గించవచ్చు. అది మనిషి యొక్క తీరును బట్టి ఉంటుంది. ఈ అలవాట్లు తనకు ఎన్నాళ్ళ నుండి ఉన్నాయో తెలియదు కదా, అందువల్ల దాన్ని బట్టి ఉంటుంది. Cholesterol levels, B P, heart beat ఇవన్నీ బాగా ఎక్కువగా ఉన్నాయి. అందువల్ల షుగర్ అన్నీ కూడా అటాక్ అయిపోయాయి.
వీటి వల్ల గుండెకు బ్రెయిన్కి తేడా ఏమైనా వచ్చిందేమో పరీక్షలు చేస్తున్నాము, అవే చూస్తున్నాం, వేరే స్పెషల్ డాక్టర్స్కి కూడా మేము కబురు చేశాము అని చెప్పారు డాక్టర్ గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టోరీ నిజంగా చాలా బాగుంది. ఎలా ఉంది, మీకు ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ చేయండి. రోహిణి మాధవరావు గారికి బాగోలేదన్న సంగతి తెలిసి మళ్ళీ గాయత్రి గారు ఏదైనా ఇబ్బంది పడతారేమో అనుకొని రాలేక ఇప్పుడు ఇలా జరిగిందని బాధపడుతూ వచ్చింది. రోహిణిని చూసిన విజయ బాధగా ఉంటే ఎలా ఉంది సార్ గారికి అని అడిగింది రోహిణి. బావగారికి పర్వాలేదు, కానీ అక్కకి బాగోలేదు, ఐసీయూలో పెట్టారు అని చెప్పింది విజయ. ఏమైంది, తనకు కూడా ఇలా జరగడం ఏమిటి అంటూ చిత్రంగా అడిగిన రోహిణి మాటకు జరిగిన విషయాలన్నీ చెప్పింది విజయ. అద్దంలో నుండి గాయత్రి వైపు చూస్తూ విజయ్ ఏడుస్తూ ఉంది. విజయ ఏడుస్తూ ఉంది. అక్కకేమీ కాకూడదు అంటూ భగవంతుడిని తలుచుకుంటూ ఉంది. రామ్కి చాలా బాధగా ఉంది. అప్పుడే లక్ష్మణ్ ఫోన్ చేశాడు. అన్నయ్య, సెలవులకు మేము ఇంటికి వస్తున్నాం రేపు. ఆశ్చర్యం ఏంటో తెలుసా, మా ఎదురు కాలేజీలో, అది మా కాలేజీకి సంబంధించిందే, మన లహరి చదువుతుంది, భలే ఉంది, ఎంత తెలివిగలదనుకుంటున్నావు. నిన్న క్విజ్ కాంపిటీషన్ పెడితే తనే ఫస్ట్ ప్రైజ్ గెలుచుకుంది. చివరి దాకా వెళ్ళాము, కానీ అందరూ డిలీట్ అయిపోయారు. చివరికి మిగిలింది లహరి. లహరి అన్ని ప్రశ్నలకు సమాధానాలు చెప్పిందన్నయ్య. ఆమెకు మొదటి బహుమతి ఎంత అనుకుంటున్నావు, పదిహేను వేలు ఇచ్చారు అని చెప్పిన తమ్ముడు మాటకు చాలా మంచి విషయం అని మనసులో బాధపడుతూ జరిగిన విషయం ఎలా చెప్పాలో అర్థం కావట్లేదని సరే రేపొస్తారుగా రండి అన్నాడు రామ్. అన్నయ్య ఏమిటి ఒకలాగా ఉన్నావు, అమ్మ విషయమైతే నేను వస్తున్నాగా, నేను చెబుతాలే అన్న లక్ష్మణ్ మాటకు సరే అంటున్నాడు రామ్. కానీ పక్కనే విజయ మాట్లాడుతూ అక్కకెప్పుడు మెలకు వస్తుందో ఏమిటో తెలీదు, డాక్టర్ గారు రెండు రోజులు గడిస్తే గానీ చెప్పలేమన్నారు అని రోహిణితో చెబుతున్న మాటలు వినబడి అన్నయ్య ఏమైంది అమ్మకు అంటూ కంగారుగా అడిగాడు లక్ష్మణ్. సతీష్ పరుగున వచ్చాడు. లక్ష్మణ్ లహరిని రేపు వెళ్ళేటప్పుడు ఒక ఆట పట్టిద్దామా అంటూ నవ్వాడు. అది కాదురా, మా అమ్మకు బాగోలేదట, హాస్పిటల్లో ఉందంట, ఉండు అని చెప్పిన లక్ష్మణ్ మాటలకు అవునా అంటూ వింటున్నాడు. రామ్ మాట్లాడుతూ అమ్మ మెట్ల మీద నుంచి పడిపోయినట్టుంది, అదేమిటో తెలీదు, డాక్టర్ గారు చూస్తున్నారు, ఇంకా ఏం చెప్పలేదు, ప్రమాదం ఏమీ లేదన్నారు, మీరు కంగారు పడకండి, నువ్వు సతీష్ వచ్చేసేయండి జాగ్రత్తగా అని చెప్పాడు. ఒకసారి పిన్నికి ఫోన్ ఇవ్వు అన్నాడు లక్ష్మణ్. విజయకిచ్చాడు ఫోన్ రామ్. పిన్ని అమ్మకేమైందని అడుగుతుంటే ఏం కాలేదు నాన్న, ఏదో కొంచెం తేడా ఉంటే హాస్పిటల్లో తీసుకొచ్చారు అంతే, మీరు వచ్చేసరికి అంతా బాగానే ఉంటుంది అంటుంటే రేపు పొద్దునకే మేము వచ్చేస్తాం అని చెప్పాడు లక్ష్మణ్. సతీష్ కూడా మాట్లాడుతూ అమ్మ అసలు క్విజ్ కాంపిటీషన్స్లో మేము కూడా పాల్గొన్నాం, చివరి వరకు ఉన్నాం, లాస్ట్ రౌండ్లో నేను డిలీట్ అయ్యాను, తర్వాత లక్ష్మణ్ డిలీట్ అయ్యాడు, కానీ లహరి మిగిలింది, లహరి బహుమతి గెలుచుకుంది తెలుసా, మొట్టమొదటి ప్రైజ్ గెలుచుకుంది అని చెప్పాడు సతీష్. లహరి కూడా మీ కాలేజీనా అన్నది ఆశ్చర్యంగా విజయ.
కాదు, మా ముందున్న గర్ల్స్ కాలేజీది, మాది బాయ్స్ కాలేజ్, రెండు ఒకరివే అంటూ నవ్వుతూ చెప్పాడు సతీష్. పెద్దమ్మకి ఎలా ఉందని అడిగాడు. బాగానే ఉంది. సరే మీరు రేపు వస్తామంటున్నారుగా, రండి అని చెప్పింది విజయ. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.